Hello friends, welcome back to our channel. నేను మీ సునీతని. మీ ముందుకు నేను పిజ్జాతో మీ ముందుకు వచ్చేసానండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడైతే 2 కప్స్ అనేది గోధుమ పిండి అనేది తీసుకున్నాను. అలాగే బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసుకొని దీన్ని జల్లించేసుకుంటున్నానండి. ఇలా జల్లించేసుకొని ఒక కప్ వచ్చేసి పెరుగు వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసేసుకున్నాను. మనం వంటలో యూజ్ చేస్తాం కదా ఆయిల్ అనేది, ఆయిల్ యూజ్ చేసుకున్నాను. ఇలా కలిపేసుకొని మనము కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. మనకి కొంచెం సాఫ్ట్గా అనేది కలుపుకుంటే మనకి పిజ్జా బేస్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే ఇది కలిపేసుకున్నాను కదా అండి. నేనైతే హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన పెట్టేసుకొని ఒక క్లాత్, తడి క్లాత్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే పిజ్జా సాస్ ప్రిపేర్ చేసుకుందాము. ఇందులో వచ్చేసి టమోటా కెచప్, అలాగే red chilli sauce, chilli flakes వేసేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. నేనైతే తీసేసుకొని ఒక పిజ్జా బేస్కి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదైతే మనం పొడిపిండితో తీసుకొని మనం ఇలా పూరీలాగా కలుపుకోవాలి. కొంచెం పూరి మరీ పలుసుగా కాకుండా కొంచెం మందంగా తీసుకోండి. ఇప్పుడైతే మీకు అంచులు నీట్గా లేదు అంటే మధ్యలో మనం రౌండ్ షేప్గా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఇలా పిజ్జా బేస్ అనేది ముందు కాలుస్తున్నానండి. ఇట్లా మనము పిజ్జా బేస్కి మధ్యలో ఫోక్ స్పూన్తో ఇట్లా ఘాట్లు పెట్టామంటే ఈజీగా లోపల కూడా మనకి బాగా ఉడుకుతుంది. ఇప్పుడైతే ఆ పక్క ఈ పక్క టర్న్ చేసేసుకొని కాల్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఆ పక్క కూడా టర్న్ చేసేసుకొని పిజ్జా మనం సాస్ చేసి పెట్టుకున్నాం కదా అండి, దాన్ని అప్లై చేసుకోవాలి. ఇంట్లో ఏం లేకపోయినా మనకి ఓన్లీ ఉల్లిపాయలతో అయినా మనం ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా ఉల్లిపాయలు పెట్టేసుకొని ఇప్పుడైతే చీజ్ అనేది దానిపైన వేసేసుకుంటున్నాను. చీజ్ వేసేసుకొని మూత పెట్టేసుకుంటున్నానండి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ అయిపోయిన తర్వాత చూడండి ఎలా ఉందో. పిజ్జా అనేది చాలా బాగా రెడీ అయింది. ఇప్పుడు సమ్మర్, ఇంట్లోనే సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. వాళ్ళకి బోర్ కొట్టకుండా ఇలా చేసి పెట్టండి. చాలా ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు బయటకి వెళ్ళకుండా ఇంట్లోనే తినే ఇది ఉంటుంది. ఎప్పుడైతే చూసారు కదా, దీన్ని అయితే మనము దీనిపైన డెకరేషన్ చిల్లీ ఫ్లేక్స్ ఇలా వేసేసుకొని మనం దీన్ని కట్ చేసేసుకొని పీసులుగా మనం పిల్లలకి ఇచ్చేసామంటే చాలా బాగా తింటారండి. చాలా బాగుంది. మైదా పిండితో కాకుండా ఇలా హెల్తీగా చేసి పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.